చూడండి, ఇక్కడ చదువుకున్న లేఖన భాగంలో కొన్ని మాటలు భక్తుడు జ్ఞాపకం చేస్తున్నాడు. చూడండి, దేవుడు మన జీవితాల ద్వారా ఏమి కోరుతున్నాడు, దేవుడు మనకు ఏమై ఉన్నాడో ఆరాధనలో మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఆయన ఎలా మనల్ని విడిపించాడు, ఎటువంటి బ్రతుకు మనది, ఆ బ్రతుకును ఆయన ఎలా మార్చాడు అనేది తెలుసుకున్నాం. మార్చబడిన బ్రతుకులో నుండి దేవుడు ఏమి కోరుతున్నాడు? సామాన్యంగా మనం అనుకుంటాం కదా, దేవుడికి ఏమి ఇవ్వాలి, ఏం చేయాలి అనుకుంటాం కదా. ఇక్కడ చూడండి, ఆరు వచనం నుంచి అయితే వాస్తవానికి గమనించాలి, ఈ లేఖన భాగాలు సామాన్యంగా యేసుక్రీస్తు ప్రభువును మనకు జ్ఞాపకం చేస్తే వాస్తవంగా మనము హెబ్రీ రాసిన పత్రికలో చదివితే ఈ మాటలన్నీ కూడా అక్కడ రాయబడి ఉంటాయి. అయితే ఇది మన జీవితాలకి ఎలా సరిపోతుంది అనే విషయం చూసుకుంటూ ముందుకు వెళ్తాం. చూడండి, ప్రభువు జ్ఞాపకం చేస్తున్నాడు, బలులనైనను నైవేద్యములైనను నీవు కోరుటలేదు. మన దేవుడు మన నుంచి అర్పణలో కానుకలు ఇవేమీ కోరుకోవట్లేదు అసలు. మొట్టమొదట మొట్టమొదట దేవుని పిల్లలమైన మనము ఏమి చేయాలి, దేవుడు మన నుంచి ఏం కోరుతున్నాడు అంటే అక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు, నీవు నాకు చెవులు నిర్మించి ఉన్నావు. చూడండి, ప్రకటన గ్రంథంలో ఏడు సంఘాలతో కూడా చెప్పినాడు ఓ మాట అంటాడు. ఏమంటాడు? వినుటకు వినుటకు చెవులు గలవాడు వినుడుగా. అంటే చెవులు ఉన్నాయి కానీ దేనికి లేవు? వినేదానికి లేవు, వినేది రాదు. చెవులున్న ఏదేదో వింటారు కానీ ఆత్మ చెప్పుతున్న సంగతులు వినడానికి చెవులు లేవు వాళ్ళకి. కాబట్టి ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఇక్కడ భక్తులు అంటున్నాడు, నీవు నాకు చెవులు నిర్మించి ఉన్నావు. కాబట్టి భక్తులైనటువంటి సమూయేలు చెప్తాడు సౌలుతో ఏమని? బలులు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టము. కాబట్టి అనుదిన యాత్రా జీవితంలో దేవుడు నీ నుండి నా నుండి ఏం కోరుతాడు అంటే ఆయన ఏమి చెబుతున్నాడో అది చెయ్యాలి. ప్రాముఖ్యం అది. ఆయన ఏం చెప్తున్నాడో దాన్ని ఏం చేయాలి మనం? పాటించాలి, తూచా తప్పకుండా పాటించాలి. ఇది ప్రభు మన జీవితం నుంచి కోరుతున్నాడు. కాబట్టి ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు ఏమనంటే, నువ్వు బలులను కోరట్లేదు కానీ నువ్వేం కోరుతున్నావు అంటే నాకు చెవులు నిర్మించావు, నేను వినాలి అని కోరుతున్నావు. యెషయా గ్రంథంలో కూడా అంటాడు, నీవు నా మాట వినవలనని నేను ఎంతో కోరుచున్నాను అంటాడు. ఎంత కోరుతున్నాడంట? దేవుడికి ఎంత ఆశ చూడండి. ఆది మానవుడిని ఆదాము విషయంలో కూడా దేవుడు అదే చేశాడు. ఎప్పుడైతే తప్పిపోయాడో దేవుడు వచ్చి, ఆదామా ఎక్కడున్నావు? చూసారు. ఎందుకంటే దేవుడు ప్రతిసారి కూడా మనల్ని సరిచేయాలని, మనల్ని బలపరచాలని, ఆయన రూపాంతరములో, ఆయన స్వభావములో, ఆయన స్వరూప లక్షణాలతో ఈ భూమి మీద మనం ఉండాలని దేవుడు మాట్లాడేవాడిగా ఉంటూ వచ్చాడు.
కాబట్టి ఇక్కడ భక్తుడైన కీర్తనకారుడు అంటున్నాడు, నీవు బలులు కోరలేదు, నైవేద్యాలు కోరలేదు, కానీ నేను నీ మాటలు వినాలి అనేది నువ్వు కోరుతున్నావయ్యా, దాని కొరకు నాకేం చేస్తావు? చెవులు ఇచ్చు. సండే స్కూల్లో నేర్పుతారు కదా పాటలు, ఏమని? చెవులు ఉన్నాయా వినే చెవులు ఉన్నాయా, చెవులు ఉన్నాయా వినే చెవులు ఉన్నాయా, చెవులు ఉంటే తప్పక నీవు వింటావు కదా. చెవులుంటే ఏం చేస్తాం? తప్పకుండా వింటాం. వినే చెవులు లేకపోవడమే సమస్య. కీర్తనకారుడు అంటున్నాడు, నీవు నాకు చెవులు నిర్మించావు, దహన బలులైనను పాప పరిహార్థ బలులైనను నీవు తెమ్మనలేదు. దేవుడు ఏమంటే నీ గురించి ఆయన చెప్తున్న మాటలు వింటే చాలు. ఇక్కడ ఏడు వచనం చూడండి. అప్పుడు పుస్తకపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము నేను వచ్చి ఉన్నాను, నా దేవా నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము, నీ ధర్మశాస్త్రము నా ఆంతర్యంలో ఉన్నది. యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పారు ఈ మాట. ఆయన చదువుతూ వచ్చాడు. యెషయా గ్రంథం నుంచి మాట చదివి ఏమన్నాడు? నీవు నన్ను గూర్చి రాసిన ప్రకారంగా గ్రంథపు చుట్టూలో వ్రాయబడిన ప్రకారంగా నేను వచ్చి ఉన్నాను అన్నాడు. యేసు ప్రభు కోసమే కాదు, మన కొరకు కూడా ఒక గ్రంథపు చుట్టు ఉంది, తెలుసా మీకు? రండి నూట ముప్పై తొమ్మిదో కీర్తన చూద్దాం. మన జీవితాలకు ఆపాదించుకునే విషయాన్ని మన జీవితాలకు ఆపాదించుకుంటూ దేవుని యొక్క సన్నిధిలో మనం ఎలా జీవించాలో నేర్చుకుందాం. నూట ముప్పై తొమ్మిదవ కీర్తన చూడండి. నా దినములలో ఒక్కటైనా కాక పూర్వము నీవేం చేసావు? లిఖించి ఉంచేవు అంటాడు కీర్తనకారుడు. పదహారు వచనం, నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను.
నియమింపబడిన దినములలో
నియమింపబడిన దినములలో ఒకటైనా కాక మునిపే నా దినములను నీ గ్రంథములో లిఖితములాగెను.
నా దినములన్నీ గ్రంథములో లిఖితమాయెను.
నిన్ను గూర్చి నన్ను గూర్చి కూడా దేవుడు ఏం చేస్తున్నాడు? ఒక గ్రంథాన్ని మెయింటైన్ చేస్తున్నాడు. There is a book about you and me. నీ కోసం ఒక పుస్తకం ఉంది, నా కోసం కూడా ఒక పుస్తకం ఉంది. ఆ పుస్తకంలో రాస్తున్నాడు, నియమింపబడిన దినములు పూర్తి కాక మునిపే ఫలానా తల్లి గర్భంలో ఫలానా గడిలో ఫలానా స్థలంలో నువ్వు పుట్టాలి అని నియమించబడి ఉన్నప్పటికీ ఆ దినాలు పూర్తి కాక మునిపే ఏ దినము ఏ గడియలో నీకు ఏమి జరగాలో వాటన్నిటిని నేను రాసాడు. ఆయన గ్రంథంలో రాయబడ్డాయి. ఈ మధ్యాహ్న కాల సమయంలో మనం ప్రశ్న వేసుకుందాం, దేవుడు నీ కొరకు రాయించిన సంగతులు ఏంటో నీకు తెలుసా? దేవుడు నీ నుండి ఏం ఆశిస్తున్నాడో నువ్వు గుర్తించగలిగేవా? ఇది ప్రాముఖ్యమైన ప్రశ్న. యేసు ప్రభు వారు దాన్ని గుర్తించాడు. ఆయన గుర్తించి ఆయన ఏం చేశాడంటే, నేను వచ్చి ఉన్నాను అనే సంగతి చెప్తూ వచ్చాడు. నేను వచ్చి ఉన్నాను, నా కొరకు రాయబడినట్లుగా నేను వచ్చి ఉన్నాను అనే సంగతి ఆయన చెప్పడం అనేది మనం చూస్తాం.
నన్ను గురించి రాయబడినట్లుగా వచ్చాను. అట్లాగే ఈనాడు ఈ యాత్రా జీవితంలో మనల్ని గురించి రాయబడిన ప్రకారంగా దేవునింటికి వచ్చి ఉన్నామా? దేవునింట్లో అలా కూర్చొని ఉన్నామా? ఇది మనం గుర్తించాలి. ఆయన అంటున్నాడు, నన్ను గురించి రాయబడిన ప్రకారంగా నేను వచ్చి ఉన్నాను. ఇంకేంటట, ఇంకేం చెప్తున్నాడు ఆయన? నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము. ఏమి సంతోషం ఇస్తుంది మన జీవితాల్లో? కొంతమందికి చూడండి, మంచి ఫోన్ సంతోషం ఇస్తుంది. ఏమిస్తుంది? వాళ్ళ సంతోషం ఎక్కడ ఉందంటే ఫోన్లోనే ఉంటుంది. పాపం ప్రొద్దున చూడండి, మధ్యాహ్నం చూడండి, రాత్రి చూడండి, ఏ గడిలో చూడండి, పలానా సిస్టర్ లేదా పలానా బ్రదర్ ఏం చేస్తున్నట్టే సెల్ ఫోన్ పట్టుకుని ఉంటాడు. సంతోషం ఎక్కడుంది? ఫోన్లో ఉంది. ఒకడికి సంతోషం ఉద్యోగంలో ఉంటుంది, ఇంకొకటి సంతోషం ఆస్తిలో ఉంటుంది. వాడు అంటున్నాడు కదా, నా ప్రాణమా తిను, త్రాగు, సంతోషించు, నీ కొరకు అనేక సంవత్సరాలు సరిపడగా నేను ఏం చేశానంటే సంపాదించు. అయితే దేవుని పిల్లలమైన మనల్ని ప్రభు ఏం కోరుతున్నాడు అంటే ఆయన చిత్తము నెరవేర్చుట మనకు సంతోషం అవ్వాలి. చూడండి, మరి యోహాను సువార్త నాలుగో అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో చదివినట్లయితే ఇలా రాయబడ్డది. ఏమని? ఆయన పని నెరవేర్చుట నాకు ఆహారము అన్నాడు యేసు ప్రభు. ఏంటట? తండ్రి యొక్క పనిని నెరవేర్చుట ఏం ఏంటటది? ఆయనకు ఆహారం. ఎంత గొప్ప సంగతి. ఈ మాటలు హెబ్రీయులకు రాసిన పత్రికలో కూడా మరి రాయబడుతూ వచ్చి. కాబట్టి ఆయన చిత్తము నెరవేర్చుట మనకు సంతోషంగా ఉండాలి. మరి ప్రస్తుత దినాలు చాలా భయంకరంగా ఉన్నాయి. ఎక్కడైనా యేసుబాబు కోసం చెప్పే వరకు చూడండి, నేను ఒక షార్ట్ పెట్టాను యూట్యూబ్లో. ఆ షార్ట్కి చిన్న మ్యూజిక్ యాడ్ చేశాను. మ్యూజిక్ ఏంటంటే మన సాయిలాన్న గారు ఉన్నారు కదా, ఆయన పాడిన పాట ఏంటది? అమ్మల్లారా అక్కల్లారా ఈ వార్త వినరండి, యేసయ్యను నమ్ముకోండి. దానికి మన హిందూ సహోదరులు చాలా మంది కామెంట్లు పెట్టారు, యేసయ్యను నమ్ముకోండి, ఉన్నది నమ్ముకోండి. వాళ్ళు ఏయో రాస్తూ వచ్చారు. దానికి పాపాలకి ఎంత బాధో అర్థమవుతుందంటారా? అయితే ప్రజలు రకరకాలుగా మనల్ని మాట్లాడతారు. యేసు ప్రభు వారు చెప్పాడు, మనుష్యులు నా నిమిత్తము మిమ్మల్ని నిందించి మీ మీద మంచి మాటలు ఎలా పలుకున్నప్పుడు అనడా, చెడ్డ మాటలు ఎలా పలుకున్నప్పుడు. ఈ తరం అదే. వాళ్ళు మనం ఏం అనకపోయినా, ఏమీ చేయకపోయినా, ఏమీ చెందకపోయినా కూడా పాపం బాధ. ఎంత బాధ అంటే వాడు బ్రతుకు సరిగా ఉండదు, ఒక ప్రక్క త్రాగుడు బతుకుంటుంది, ఒక ప్రక్క భార్యను మోసం చేస్తాడు, కన్న తల్లిదండ్రులు మోసం చేస్తాడు, అంతా తప్పుడు బతుకే.
కానీ యేసు ప్రభువుని కోసం మాత్రం వ్యతిరేకించడానికి ఖడ్గం పట్టుకొని వస్తాడు. దేవుని పిల్లల్ని కొట్టేదానికి, తిట్టేదానికి, మాట్లాడేదానికి సిగ్గుండాలి ముందు. ఒక వ్యక్తిని ఇలా చూపించే ముందు లోకం అంటది ఏమంటే, ఒక వేలు చూపిస్తారంటే ఎన్ని చూపిస్తాయి? ఈ మాత్రం ఇంగిత జ్ఞానం మన సహోదరులకు ఉంటే వాళ్ళు మనం ఏదైనా అన్నప్పుడు అంటే ఒకే సంతోషం, ఎందుకంటే మనుషులు కాబట్టి బాధ కలుగుతుంది. అరే ఏ బాధ లేకుండా బాధ కలుగుతుంది మీకు? కొంచెం జ్ఞానం ఉండాలి బాయ్. క్రైస్తవ సహోదరులు అనే ముందు కదా, జ్ఞానం లేనటువంటి వాడు. కాబట్టి ఇక్కడ ఇలాంటి మనుషులు ఉంటారు, ఇలాంటి హింసలు ఉంటాయి. దేవుని చిత్తాన్ని మనం నెరవేరుస్తూ ఉన్నప్పుడు చెడ్డ మాటలు పలికేటోళ్ళు ఉంటారు. అయినా మన స్టాండ్ ఏమై ఉండాలా? దేవా నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము. కాబట్టి ఎంత సంతోషం మన జీవితంలో ఉండాలంటే, ఎంతమంది ఎన్ని రకాలుగా మాట్లాడుతున్నప్పటికీ మన దేవుడు మనల్ని ఎలాగో ప్రేమించాడు, మన దేవుడు మన జీవితం ద్వారా ఏం అపేక్షిస్తున్నాడు, ఏమి కోరుతున్నాడు, దాన్ని ఇతరులు మనం చూపించగలగాలి. ఇప్పుడు వచనంలో చదువుకున్నాం కదేమని, తనకు స్తోత్ర రూపమగు ఒక క్రొత్త కీర్తన ఆయన ఎక్కడుంచాడు? నోటి నుంచి నోట్లోంచి ఏం రావాలి? అదే రావాలి, వేరేది రావద్దు. కాబట్టి పౌలు భక్తుడు జ్ఞాపకం చేస్తూ అన్నాడు, ఏమో తెలుసా? మీ నోట కృతజ్ఞత వచనమే రావాలి, భూతులైనను సరస్వతులైనను మీ నోట రాకూడదు. స్పష్టంగా రాయబడ్డది. కాబట్టి దేవుని పిల్లలకు దేవుడు ఎంతో చక్కగా ఎన్నో ఆలోచనలు చెప్తూ ఉన్నాడు. అందుకని కీర్తనకారుడు అంటున్నాడు, నీవు నాకు చెవులు నిర్మించాను. ఈ వాక్యాన్ని వింటూ ఉంటే అవి లోపలికి వెళుతూ ఉంటాయి, లోపలికి వెళుతూ ఉంటే పని జరుగుతూ ఉంటుంది. చూడండి, సామాన్యంగా మనం చెప్పి మనం చెప్తూ ఉంటాం, అదంతా వినేసాక మళ్ళీ అడుగుతారు, ఏమని ఏం చెప్పారండి, ఏం చేయమంటారు అంటే ఏమైపోయింది? మనం చెప్పిందంతా ఏమైపోయింది? గాలికి పోయిందంతే. ఇది అది కాదు. ఇక్కడ అంటున్నాడు, బలులు కాదు, దహన బలులు కాదు, నైవేద్యాలు కాదు, నీవేంటంటే నాకు చెవులు నిర్మించాను, ఎందుకంటే నీ మాటలు నేను వినాలని. అంత మాత్రమే కాదు, ఆయన అంటున్నాడు, గ్రంథపు చుట్టూలో నా కొరకు ఏదైతే రాయబడ్డదో ఆ రాయబడిన ప్రకారంగా నేను వచ్చాను ప్రభువా. ఒకప్పుడు నాశనంలో ఉన్నటువంటి వాడిని, ఒకప్పుడు జిగటగల దొంగ ఊపిలో ఉన్నటువంటి వాడిని, ఒకప్పుడు నా బ్రతికిది, ఇప్పుడు దాన్ని ఏం చేస్తావు? మార్చు. నీ సన్నిధికి వచ్చేవానిగా, నీ సాక్షిగా ఉండేదాని కొరకు నన్ను ఏర్పరచుకుంటూ వచ్చినావు. నా కొరకు నింపడి దినాన నీవు నన్ను ప్రత్యేకమైన తీసుకొచ్చినావు.
పౌలు భక్తుడు అంటాడు, ఏమంటాడంటే, నా తల్లి గర్భమున పడిదల మొదలుకొని నన్ను ప్రత్యేకపరిచి తన కొరకు నన్ను ఎంచుకున్న దేవుడు అంటాడు. నిజంగా తల్లి గర్భంలో పండికాడి నుంచి దేవుడు పక్షంగా ఉన్నాడండి పౌలు? లేడు. సౌలుగా ఉంటూ వచ్చినాడు, యూదా మతంలో ఉంటూ వచ్చినాడు, క్రైస్తవులు హింసిస్తూ వచ్చినాడు. రాయబడిన మాట ఏంటో తెలుసా? క్రైస్తవులను హింసించడం అట తనకు ప్రాణాధారం అట. మనిషి ప్రాణానికి రెండు ఆధారాలు ఉన్నాయి. ఒకటి ఆక్సిజన్. గాలి అందకపోతే బ్రతుకుతామండి? బ్రతుకుతారా? అన్న గాలి పీల్చకుండా ఒక సంవత్సరం బ్రతికేస్తానని వాళ్ళు ఎవరిని ఉంటారు అమ్మానండి? సంవత్సరం కాదు, కొన్ని గడియలు కూడా బ్రతకలేము. మరి ఇంకొకటి ఏంటంటే రక్తము. దేవుని వాక్యం అంటది రక్తము ప్రాణమునకు ఆధారం. కాబట్టి ఇది లేకుండా ఏ మనిషి బ్రతకలేడు. చూడండి, సామాన్యంగా ఒక తల్లి ఒక బిడ్డకు జన్మనివ్వాలనుకో, మొట్టమొదటి డాక్టర్లు ఏం చేస్తారు తెలుసా? బ్లడ్ పర్సంటేజ్ ఎంత ఉందో చూస్తారు. చూస్తారు చూడండి, చూస్తారు కదా. చూసి ఏమంటారు? అమ్మా నీకు రక్తం తక్కువగా ఉంది, బ్లడ్ ఎక్కించాలి అంటారు. ఏం ఎక్కించాలి? బ్లడ్ ఎక్కించాలమ్మా, లేకపోతే తల్లికి బిడ్డకి ప్రమాదము. ఎవరెవరికి? తల్లికి బిడ్డకి కూడా ప్రమాదం అంటారు. కాబట్టి ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నప్పుడు దేవుడు ఎంతో చక్కగా చెప్తున్నాడు. ఏమంటే ఆయన చిత్తము నెరవేర్చుట నాకు సంతోషం. దాని కొరకు దేవుడు ఏర్పరచుకున్నాడు. పౌలు చెప్తూ వచ్చాడు. ఎప్పుడైతే తన బ్రతుకు మారిందో దమస్కు మార్గంలో, ఇప్పుడు అంటున్నాడు, తల్లి గర్భమున పుట్టింది మొదలుకొని ఈ దేవుడు నన్ను ప్రత్యేకపరిచాడు. నియమించబడిన దినాల్లో దేవుని దర్శనంలోకి తీసుకుబడ్డాడు, దేవుని సేవించాడు. మనమందరూ పుట్టుకతో క్రైస్తవులం కాదండి. పుట్టుకతో క్రైస్తవుడు అనేవాడు ఎవడు ఉండడు. కనీసం ఇప్పుడు చాలా మంది ప్రశ్నలు వేస్తున్నారు హంది హైందవ సోదరులు, ఎవరు తెలిస్తే పుట్టు క్రైస్తవుడు ఎవడు రమ్మనండి చూద్దాం, ఇక్కడ అందరూ కూడా మతాన్ని మారిన వాళ్ళు అంటారు. వాళ్ళకి జ్ఞానం లేక అసలు క్రైస్తవుడు అంటే అర్థం ఏంటంటే క్రీస్తును ధరించినటువంటి వాడు, క్రీస్తు ప్రభువును కలిగినటువంటి వాడు. ఎవరు కలిగి ఉంటారు? ఎవరైతే పాపానికి చనిపోయారో వాళ్ళు క్రీస్తులోకి వస్తారు. నీ పాపపు బ్రతుకు, చూపులు, జీవితం ఇదేం మారకుండా ఎక్కడ క్రీస్తులోకి వస్తావు? క్రీస్తు కోసం నీకు ఏం తెలుస్తుంది? తెలుస్తుందా? తెలియదు. కాబట్టి ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు, బ్రతుకు మారిన జీవితాల్లో దేవుడు తన అనాదికాల సంకల్పంలో ఆయన ఏం చేసినట్టే మనల్ని తీసుకొచ్చాడు. ఎక్కడ తీసుకొచ్చాడు? గ్రంథపు చుట్టూలో రాయబడిన ప్రకారంగా ఈ దినాన ఈ స్థలంలో ఇక్కడ కూర్చున్నాను. నాకు నిన్నటి వరకు తెలియదు ఇక్కడికి వస్తానన్న సంగతి. నిన్న విజయాన్ని చెప్తూ వచ్చాను, తమ్ముడు కొంచెం రేపు మీరు చర్చికి వెళ్ళండి అని చెప్తూ వచ్చాను.
అంటే రాయబడింది అది, నాకు తెలియదు, నా నా ఆలోచనలో లేదు, నా ప్రణాళికలో లేదు ఇక్కడికి వచ్చేది. అట్లా ప్రతిదీ కూడా ఇందాక అక్క చెప్తూ వచ్చింది, లాస్ట్ వీక్ చెప్తాను అనుకున్నాను, ఏదో గందరగోళం ఉంది నా మనసులో, చెప్పలేకపోయాను, ఈ వారము సాక్ష్యం చెప్తున్నాను. అంటే దాని అర్థం ఏంటి? ఒక నిర్ణీతమైన గడియ ఉన్నది, ఆ గడియలో ఖచ్చితంగా మనం అక్కడికి వస్తాం, వచ్చినప్పుడు నిలబడాలి దేవుని కొరకు. కాబట్టి ఇక్కడ జ్ఞాపకం చేస్తున్న మాట ప్రభు అంటున్నాడు, నా గురించి రాయబడిన ప్రకారంగా నేను వచ్చాను అని యేసు ప్రభు గారు చెప్పినట్లుగానే ఇక్కడ కీర్తనాకారుడు కూడా అంటాడు, గ్రంథపు చుట్టూ నన్ను గురించి రాయని ప్రకారంగా నేను వచ్చాను, దేవా నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషం. దాంతో ఇప్పుడు పదో వచనం చూడండి, తొమ్మిదో వచనం రెండో భాగం, నా పెదవులు మూసుకొనక మహాసమాజంలో నీతి సువార్తను నేను ప్రకటించి ఉన్నాను అని నేనంటే. కాబట్టి సమాజంలో మనం వెళుతున్నప్పుడు ఈ సమాజంలో మనం ఏం చేయాలంటే మన పెదాలు మూసుకోవడం కాదు. అమ్మో యేసు ప్రభు కోసం మాట్లాడితే కొడతారేమో, మనం చంపేస్తారేమో, ఏమవుతుందో, ఇది కాదు. ఎక్కడున్నా సరే ప్రభు కొరకు మనం మాట్లాడాలి. ఆ సమాజంలో నోరు మూసుకోవడం కాదు, మాట్లాడాలి. అయితే మన మాటలు ఎలా ఉండాలంటే అవతల వాళ్ళ మనసు బాధ పెట్టేటట్లుగా కాదు, వాళ్ళ మనోభావాలు దెబ్బతీసేటట్లుగా కాదు. చూడండి, ఈనాడు హైందవ సోదరులు చాలా మందికి పాపం వాళ్ళ మతం ఏంటో, వాళ్ళ అభిమతం ఏంటో, దాని బేసిక్ ఏంటో, పునాదులు ఏంటో తెలియకే అనేక మందిని విమర్శిస్తున్నారు, తిడుతున్నారు, ఏం చేస్తున్నారు. హైందవ మతంలో ప్రాముఖ్యంగా ప్రాచుర్యంలో ఉన్న మాట ఏంటో తెలుసా అండి? మానవ సేవే దేవుని సేవ అని చెప్తారు. చూడండి, మహాభారతంలో విదురుడు అనేటువంటి ఒక ఆయన చెప్తాడు, ఏమనంటే ఈ నీతి సూత్రాలు అన్నింటిలో అది బహు శ్రేష్టమైన నీతి సూత్రం అంట. ఏంటది? వరులేయవి యొనరించిన నరవర అప్రియము తన మనంబునకకు తానురులకు అవి సేయకునికి పరాయణము పరమధర్మ పదములకెల్లన్. వరులు ఇతరులు ఏది చేస్తే నీకు బాధ కలుగుతుందో అది నీవు ఇతరులకు చేయకుండా ఉండటమే ధర్మాలన్నింటిలో పరమధర్మం. ఇప్పుడు క్రైస్తవులు హిందువులని ఒక తప్పుపడుతున్నారు అనుకోండి, వాళ్ళ బాధ కలుగుతుంది అనే సంగతి అర్థమైంది. అంటే వాళ్ళు ఏం చేయకూడదంటే క్రైస్తవులు అలా హింస పెట్టకూడదు, అది వాళ్ళ ధర్మం. వాళ్ళ ధర్మాలు శ్రేష్టమైన ధర్మం, అది దాని అర్థం. అయితే బైబిల్ దానికన్నా అడ్వాన్స్ గుర్తుంచుకోవాలి. యేసు ప్రభు వారు ఏమన్నారంటే, మనుష్యులు ఏది చేస్తే నీకు మేలు అనుకుంటున్నావో అది నువ్వు ఇతరులకు చెయ్యి, ఏది చేస్తే బాధో అది నువ్వు చేయకూడదు అనేది వాళ్ళ ధర్మం అయితే, ఏది చేస్తే ఎదుటివాడికి బాధో అది చెయ్యొద్దు అనేది వాళ్ళకి చెప్పేది అయితే, అంటే మేలు చేయకపోయినా పర్లేదు, కీడు చేయకు. ఒక మాటలో చెప్పాలంటే ఎదటి వాడికి నువ్వు మేలు చేయకపోయినా పర్లేదు, కీడు చేయకు, అది హైందవ ధర్మంలో శ్రేష్టమైన ధర్మం. బైబిల్ చెప్పే ధర్మం ఏంటంటే ఎదటి వాడికి ఏది చేస్తే మేలో దాన్ని చేయకుండా ఉండొద్దు.
అడ్వాన్స్. చూడండి, ఒకప్పుడు త్రీ జీ ఫోన్లు ఉండేవి, దాని తర్వాత ఫోర్ జీ వచ్చాయి, ఇప్పుడు ఫైవ్ జీ వచ్చింది. Advance technology. Bible అన్నిటికన్నా అడ్వాన్స్ గుర్తించాలి. బైబిల్ ఏంటంటే అన్ని పుస్తకాల కంటే, అన్ని జ్ఞానాల కంటే అడ్వాన్స్డ్, అర్థం కాక. కాబట్టి ఇక్కడ జ్ఞాపకం చేస్తున్న మాట ఏంటంటే, ఆయన ఏమంటాడు? నా పెదవులు మూసుకొనక మహాసమాజంలో నేనేం చేస్తాను? నీతి సువార్తను ప్రకటన చేస్తానయ్యా. ఇంకేం చెప్తున్నాడు? నీ నీతిని నా హృదయంలో ఉంచుకొని నేను ఊరకుండలేదు, నీ సత్యమును నీ రక్షణను నేను వెల్లడి చేసి ఉన్నాను. నీ కృపను నీ సత్యమును మహాసమాజమును కృపక నేను వాటిని మరుగు చేయలేదు. కాబట్టి క్రైస్తవ యాత్ర జీవితంలో మనం గుర్తుంచుకోవాలి, దేవుడు నన్ను క్షమించాడు, నా పాపాలు క్షమించాడు, తన బిడ్డగా చేసుకున్నాడు అని మనసులో పెట్టుకోవడం కాదు, దాన్ని క్రియల రూపంలో సమాజం ఎదుట చూపించాలి. మారిన మన బ్రతుకును చూపించాలి సమాజానికి. చూపిస్తామా? చాలాసార్లు ఏం చేస్తామంటే కామ్గా ఉంటాం, సైలెంట్గా ఉండి సప్పుడు చేయకుండా ఉండి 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 ఒకేసారి వేస్తాం ఒకటే బాణం సూటిగా, సచ్చి ఊరుకుండదు గొర్రె కదండి, అవునా కాదు? చూడండి, మీరు మీ జీవితంలో జరిగిన సంఘటనలన్నింటినీ ఒకసారి ఆలోచన చేయండి. ఆయన చాలా మాట్లాడతాడండి అంటారు. ఆయన అన్న వంద మాటలకి ఈవిడని ఒక్క మాట సరిపోద్ది. నేను అన్నది మీకు అర్థమైందా?
అవన్నీ
ఆయన వంద మాటలు తిట్టాడు, ఏదో అన్నాడు. మనం అంటే నూట ఒకటో మాట చూడండి, అది చాలా పవర్ఫుల్ అనమాట. ఆ మాటలన్నిటికంటే పవర్ఫుల్.
అన్నీ
దెబ్బకు ఒక్కసారిగా బ్రేక్ డౌన్ అయిపోద్ది.
అన్నీ సమకూర్చుకుంటుంది.
కాబట్టి మనం ఏం చేయాలంటే సైలెంట్గా ఉండాలి, ఉండాల్సిన చోట. క్రైస్తవ జీవితం ఎలాంటిదంటే ప్రవర్తన ద్వారా దేవుడు మనల్ని ఎలా ప్రేమించాడు, ఎలా పవిత్రులుగా చేశాడు, ఎలా విడిపించాడు, ఎలా బ్రతకమన్నాడు ఈ సమాజంలో, ఎలాగో ప్రభుని ఇతరులకు చూపించాలి. ఇది ప్రాముఖ్యం. భక్తులు పాడుకుంటూ వచ్చారు, హిందూ దేశపు వీధులలో నాదా నిన్నే చాటెదము. చాటాలంటే ఏం చేయాలి? మనము పత్రికలుగా మారిపోవాలి. మన బ్రతుకు ఒక పత్రికలా ఉండాలి. కాబట్టి మనలో చూస్తున్న వారికి మనలో ప్రభువు కనపడాలి. వీరు దేవుని పిల్లలు, వీరు దేవుని సేవకులు, ఇది దేవుని సంఘము, ఇవి దేవుని మాటలు, దేవుని పిల్లలు మాత్రమే ఇలా మాట్లాడగలరు. ఆ ప్రత్యేకత మన జీవితంలో రావాలి. అది ప్రభు కోరుతున్నాడు. కాబట్టి చెప్పుకోవడం చాలా సంగతులు ఉన్నాయి. ఇప్పటికే సమయం కాలాతీతం అవుతుంది కాబట్టి మనము ఆలోచించేయాలి. ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు వారి గురించి రాయబడిన ప్రకారంగా ఆయన భూమి మీదకి వచ్చాడు, తండ్రి యొక్క చిత్తాన్ని నెరవేర్చాడు, మనకందరికీ నీతి సువార్తను ప్రకటించాడు, మన కొరకు ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడు. ఆయన కుమారత్వంలో మనం తీసుకొచ్చిన ప్రభు ఇప్పుడు మనల్ని ఏమడుగుతున్నాడంటే, నీకు చెవులు నిర్మించాను కదా, నా మాటలు నీ జీవితంలో కార్యకారిగా ఉండాలి.
కాబట్టి ఆయన మాటలు మాత్రమే వినబడాలి మనకి, వేరే మాటలు వద్దు. యేసు ప్రభు ఏం చెప్పాడు? నా గొర్రెలు ఎవరి స్వరం వింటాయి? నా స్వరం వింటాయి. కాబట్టి ఆయన స్వరాన్ని మాత్రమే వినగలగాలి, ఆయన వెంబడించగలగాలి. నా గొర్రెలు నన్ను వెంబడిస్తాయి, ఆయన వెంబడించాలి. మన కొరకు దేవుడు రాయించినట్లుగా మన జీవితాలు ఎలా ఉండాలంటే గ్రంథపు చుట్టలో రాయబడినట్లుగా, దేవా ఈ రోజు నేను నీ కొరకు ఏం చేయాలి, ఏ రోజు కొరకు ప్రార్థన చేసుకోవాలి. లేచాం, దేవా ఈ రోజు నా కొరకు నువ్వేం రాసావు, నేను నిన్ను ఎలా సంతోష పెట్టగలను, నీ కొరకు నేను ఏం చేయాలి, నీ మార్గాన్ని నాకు స్పష్టంగా తెలియపరచు. ముప్పై నాలుగు కీర్తనలు అంటాడు కదా, ఏమని? నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్తాను. ఆయన మన మీద దృష్టి ఉంచి మనకు ఆలోచన చెప్పాలంటే మనం ఏం చేయాలి? వెళ్ళి అడగాలి, యేసు ప్రభువా ఈరోజు నీ కొరకు నన్ను ఏం చేయమంటావు, నా జీవితం ద్వారా ఏం కోరుకు అడగాలి ప్రభువుని. నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషం. కాబట్టి సంతోషంగా ఆయన చిత్తాన్ని మనం నెరవేర్చే వరకు ఉండాలి. మహాసమాజంలో మనం పెదవులు మూసుకోవడం కాదు, మన ప్రభువుని గురించి ఘనంగా మనం తెలియపరచాలి. దాని అర్థం ఏంటంటే యేసు ప్రభు జీవం గల దేవుడు అని చెప్పేదాని కొరకు మీ దేవుడు దేవుడు కాదు అని చెప్పడం కాదు. అలా చెప్పొద్దు, అర్థమవుతుందా? అది వాళ్ళకి చేత కాదు కాబట్టి క్రైస్తవ్యం తిడతారు. అసలు వాళ్ళ కొరకు గొప్పతనం వీడు చూపుతలేదు, క్రైస్తవ్యం తిడుతున్నారు. మనం అలా చేయొద్దు. మనం ఏం చేయాలంటే మన దేవుడు గొప్పతనం ఏంటి, ఆయన ప్రేమ ఏంటి, ఆయన చూపించిన మార్గం ఇది చూపించాలి, ఇది మాదిరిగా కనపడాలి.